హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం యెషయా గ్రంథం 61 అధ్యాయం 7వ వచనం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ మాటను దీవించి మాతో మాట్లాడండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. దేవుడు జరిగించే రక్షణ ప్రణాళిక యెషయా ప్రవక్త వివరిస్తూ ఈ మాట తెలియజేస్తారు. మనం రెట్టింపు ఘనత పొందాలంటే ఏం చేయాలి? మొదటిగా రెట్టింపు దాతృత్వ హృదయం కలిగి ఉండాలి. 112వ కీర్తన 9వ వచనం. రెండోది రెట్టింపు వినయ హృదయం కలిగి ఉండాలి. సామెతలు 15వ అధ్యాయం 13వ వచనం, 22వ అధ్యాయం 4వ వచనం, 29వ అధ్యాయం 23వ వచనం. మూడోది రెట్టింపు క్షమించు హృదయం కలిగి ఉండాలి. సామెతలు 19వ అధ్యాయం 11వ వచనం, 27వ అధ్యాయం 18వ వచనం. ఇశ్రాయేలీయులకు అపరాధమును వారి అవమానం కారణమైతే వారి పశ్చాత్తాప ఘనత కారణమైనది. నేడు నీవు పాపం విషయంలో దేవుని ఎదుట పశ్చాత్తాపడి దాన్ని విడిచిపెట్టుము. సాతాను తలదించుకున్నలా దేవుడు నిన్ను హెచ్చించి ఘనపరుస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ప్రార్థన. ప్రభువా, ఈ మాటను దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number 9948930321. Praise the Lord. God bless you. Amen.